హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మ పార్వతి ఇద్దరు బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి సుందరమ్మ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పద్మ టెన్షన్ పడుతూ ఇలా చెప్తూ ఉంటుంది, ఏంటి పార్వతి ఇది ఇంకా రాలేదేంటి, నాకు చాలా కంగారుగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పగానే పార్వతి కూడా కంగారు పడుతూ, అవును వదిన, చెప్పకుండా ఇది ఇలా చేసిందేంటి, అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని పార్వతి అనగానే అప్పుడే సుందరమ్మ అక్కడికి వస్తుంది. వచ్చి ఏంటే దేనికోసం కంగారు పడుతున్నావు, ఏది ఎదురు చూస్తున్నావు, దేనికోసం అని అంటూ సుందరమ్మ అడగగానే ఇక అప్పుడే పద్మ ఇలా అంటూ ఉంటుంది, చారు బయటికి వెళ్ళిందమ్మా ఇంకా రాలేదు అంటే ఈ సమయంలో బయటికి వెళ్ళటం ఏంటే, అసలు ఎందుకు వెళ్ళింది అని అంటే ఏమో తెలియదమ్మా అని అంటూ పద్మ చెప్తుంది. చెప్పగానే తెలియదు అంటున్నావు, తను ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలియదా, నీకు చెప్పలేదా అని అంటూ సుందరమ్మ అంటే అప్పుడు పద్మ అంటుంది, లేదమ్మా నాతో చెప్పలేదు, చెప్పకుండానే వెళ్ళిపోయింది అని చెప్పగానే ఇక ఇప్పుడు ఏం చేస్తావే, చెప్పకుండా ఇలా ఎలా వెళ్తుంది, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే గొడవ అయిపోతుంది, రఘు కానీ ఈ విషయం తెలిసిందంటే అత్తవి నువ్వు ఉన్నావు, నువ్వు చెప్పకుండా ఇంకేదైనా జరిగితే చెప్పకుండా ఇలా ఎలా వెళ్తుందని నీకు పడతాయి దెబ్బలు, నీకు ఆల్రెడీ చెప్పాడు వాడు, నీకు ఇలా చేస్తే నువ్వు ఇలా చేస్తే మాత్రం ఆద్య కంటే మంచి పేరు నీ కోడలు తెచ్చుకోకపోతే తనకి నీకు కొరడ దెబ్బలు పడతాయని చెప్పి నీకు ఆ రోజే రఘు చెప్పాడు కదే అని అంటే ఇక అబ్బా ఏం కాదులేమ్మా, ఏదో పని మీద బయటికి వెళ్ళుంటుంది, అదిగో వస్తుంది అని అంటూ పద్మ చెప్తుంది. చారు అప్పుడే అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక చారు రాగానే పద్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంటూ అడుగుతుంది. ఏంటి చారు ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అంటే ఏ ఎక్కడికి వెళ్ళానో మీకు చెప్పాలా అని చారు సీరియస్గా అడుగుతుంది. అదేంటే అలా మాట్లాడతావు, ఎక్కడికి వెళ్ళావో తెలుసుకోకూడదా అంటే తెలుసుకోవాల్సిన అవసరం లేదు కదా, ఏ నేను వెళ్ళాను వచ్చాను ఇంకా ఎందుకు అడుగుతున్నారు అని అంటూ సీరియస్గా అంటే ఇకప్పుడు సుందరమ్మ కోపంగా ఏంటే ఆ తిక్క సమాధానాలు చెప్తున్నావు, ఎందుకే అలా చెప్తున్నావు అని సుందరమ్మ సీరియస్ అవుతుంది. అసలు నువ్వు పద్ధతి ఇదేనా, నువ్వు మాట్లాడేది పద్ధతి, అసలు ఇలాగే ఉంటారా ఎవరైనా ఆడపిల్ల, మీ నీకు అత్త ఉంది, ఇంట్లో ఇంతమంది ఉన్నాం, అందరిలో ఎవరికో ఒకరికి చెప్పిపోవాలని అనిపించలేదా, నీకంత ముఖ్యమైన పని ఉంటే ఇలా పద్మకైనా మీ అత్తకైనా చెప్పాలి కదా అని అంటూ సుందరమ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే చారు సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, లేదు ఎందుకు చెప్పాలి, నేను చెప్పను అని అంటూ సీరియస్గా అంటుంది. ఏంటే ఈ తిక్క సమాధానం ఏంటే అని అంటే అమ్మా నువ్వు ఉండు, తను బయటికి వెళ్ళొచ్చానని చెప్తుంది కదా అని అంటే ఆ అయినా నేను ఎందుకు చెప్పాలి, నేను మామూలుగా వచ్చానా, చాలా బంగారం ఇచ్చి ఇక్కడికి వచ్చాను, అంత మాత్రాన మీకు అన్ని విషయాలు చెప్పాలా ఏంటి, నేను చెప్పను అని అంటూ చారు సీరియస్గా అంటుంది. ఇంకా నేను సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదు, అయినా నేను ఎవరిని ఈ ఇంటికి కోడల్ని, శ్రీనుకి భార్యని, ఇంత బంగారం ఇచ్చి పెళ్లి చేసుకొని చాలా డబ్బులు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకొని వచ్చాను, అలాంటిది నన్ను ఇలాంటి ప్రశ్నలు వేస్తారా అని అంటూ పద్ పార్వతి ఆ పద్మ సుందరమ్మ వాళ్ళని సీరియస్గా అరుస్తూ ఉంటుంది. అయినా నన్నే ఎందుకు అడుగుతారు, నన్ను అడగాల్సిన అవసరం మీకు లేదు, అయినా ఈ ఇంట్లో రామలక్ష్మి ఆద్య ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేసి వస్తున్నారు, వాళ్ళని గురించి మీరు అడుగుతున్నారా, వాళ్ళని ఇలాగే అడుగుతున్నారా అడగట్లేదు కదా, మరి నా గురించి ఎందుకు అడుగుతున్నారు అని చారు సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సుందరమ్మ అలా చూస్తూ ఏంటే ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటే ఇంకెలా మాట్లాడాలి, ఆద్యని రామలక్ష్మిని ఇలాగే రాగానే అడుగుతున్నారా ఎక్కడ పోయారనేసి నన్నెందుకు అడుగుతున్నారు అని చారు అనగానే ఇక అప్పుడే జానకి అక్కడి నుంచి గట్టిగా అరుస్తూ వస్తుంది. పద్మ మెల్లకనే మెల్లగా అని అంటూ ఉంటుంది. అప్పుడే పద్ జానకి వచ్చి సీరియస్గా ఏం మాట్లాడుతున్నావు చారు, నీకు అసలు తెలివి ఉందా, ఎలా మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని సీరియస్గా అంటుంది జానకి. అలా అనేసరికి నేనేం మాట్లాడాను, ఉన్నదే కదా చెప్పాను అని చారు అంటుంది. ఏంటి ఉన్నది చెప్పావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు రామలక్ష్మి గురించి ఆద్య గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి, నువ్వు ఈ ఇంటి కోడలివి, ఈ ఇంటి కోడలిగా నీకు చెప్పే చెప్పే బాధ్యత ఉంది, చెప్పాలి. రామలక్ష్మి ఆద్య అంటే రోజు కాలేజ్కి వెళ్ళేసి వస్తున్నారు, వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు చదువుకోవటానికి వెళ్ళి వస్తున్నారు, అంతేకాని రోడ్ల మీద తిరగటానికి వెళ్ళట్లేదు కదా, నీ ఇష్టానికి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు, అయినా వాళ్ళ గురించి అడగాల్సిన అవసరం నీకు లేదు, వాళ్ళు ఇంటి ఆడపిల్లలు, వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు వస్తారు, అయినా ఏంటి తల్లికైనా సరే ఇంకా బిడ్డ బయటికి వెళ్ళొస్తే నా కూతురు వస్తుంది అనే నమ్మకం ఉంటుంది కాబట్టి ఎవరు ఏమీ అడగరు. కోడలు చెప్పాలి, ఎందుకంటే చెప్పకపోతే ఏం జరిగినా బయట సమాధానం చెప్పుకోవాల్సింది అత్త వాళ్ళు కాబట్టి నువ్వు అత్తకి చెప్పి పోవాలి, ఏ మీ అత్త ఉంది కదా నువ్వు మీ అత్తకి చెప్పేసి పోవాలి కదా అని సీరియస్గా అరుస్తుంది జానకి. అప్పుడు అలాగే సీరియస్గా చూస్తూ ఉంటుంది చారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఆ నువ్వు చెప్పకుండా ఇలా వెళ్ళి రావటం కరెక్ట్ కాదు, ఏమైనా మధ్యలో అవుతే సమాధానం చెప్పేది మీ అత్త, ఆ విషయాన్ని మర్చిపోకు నువ్వు. అయినా ఆయన ఇలాంటి మాటలు వింటే ఈ పాటికి నరికి చంపేసేవాడు నేను, ఇలాగేనా మాట్లాడేది నువ్వు, మా అత్తయ్య పెద్దది, ఆవిడతో ఇలాగేనా నువ్వు ప్రవర్తించేది, ఆద్య కంటే మంచి పేరు తెచ్చుకుంటుంది, ఆద్య కంటే గొప్పగా ఉంటుంది అని మీ అత్త ఇంట్లో అందరి ముందు మాటిచ్చింది, ఆ మాట నువ్వు నిలబెట్టాలి కదా అని అంటూ సీరియస్గా అరుస్తుంది. అలా అరిచి చూడు పద్మ, తనకి నువ్వు నచ్చ చెప్పుకుంటావో ఏం చేస్తావో చేసుకో, తనకి మాత్రం నచ్చ చెప్పు, లేదు అంటే ఇలాగే ఉంటే కుదరదు అని సీరియస్గా అనగానే చారు కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు పద్మ సరే వదిన అనేసి తను పార్వతి వెళ్ళిపోతారు. ఇక సుందరమ్మ బాధపడుతూ ఉంటే జానకి పోనీలేండి అత్తయ్య, తనేదో చిన్నపిల్ల వదిలేసేయండి అని అంటే ఇంకప్పుడు సుందరమ్మ అంటుంది, ఏం చేయాలి జానకి, నాకు చాలా కంగారుగా ఉంది, ఈ పిల్ల ఎప్పుడు ఏం చేస్తుందో అని భయంగా కూడా ఉంది. అసలు చూడు ఆద్యని కాదని నా కూతురు తనని పెళ్లి చేసుకుంది చారుని, కానీ ఈ చారు వల్ల ఇంట్లో ఏం జరుగుతుందో అని ఇప్పుడు భయంగా ఉంది నాకు అని సుందరమ్మ అంటే ఏం కాదులే అత్తయ్య గారు ఏం కాదు అని జానకి చెప్తుంది. ఆ తర్వాత శౌర్య కాలేజ్లో వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్నప్పుడే రామలక్ష్మి అలా ప్రశాంత్ ఇద్దరు కాలేజ్ దగ్గరికి వచ్చేస్తారు కదా. ఇంకా అప్పుడు ప్రశాంత్ రామలక్ష్మిని ఇలా అంటూ ఉంటాడు, మనం కాలేజ్కి వెళ్ళాలి, వాడికి నువ్వు I love you చెప్పాలి అని అంటే ఇంకా అప్పుడు ఇదంతా వద్దు తర్వాత అన్నా సరే మాటిచ్చింది కాబట్టి తప్పక ప్రశాంత్ వెనకాల వచ్చేస్తూ ఉంటుంది. శౌర్య కాలేజ్లో గ్రౌండ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మికి అంతకుముందు తను ఇద్దరికి మధ్యన జరిగిన సంఘటనలు అన్నీ, ఇంకా ప్రేమగా జరిగి రామలక్ష్మి ఎలా ఉండేది అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి తన కోసం తేనె తీస్తుంది కదా, ఈగలన్నీ కరిపించుకొని అలా అది అలాగే నడుచుకుంటూ వస్తున్నప్పుడు సార్ మీద ఇలా పడిపోతుంది. ఇంకా అవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు శౌర్య. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. శౌర్య అలా వెళ్తూ ఉన్నప్పుడే సడన్గా ప్రశాంత్, రామలక్ష్మి ఇద్దరూ వస్తారు. వచ్చి ఇలా శౌర్య రామలక్ష్మిని తలుచుకుంటూ అదన్నీ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉండగానే సడన్గా ఇలా చూస్తే ఇంకా ప్రశాంత్, రామలక్ష్మి ఇద్దరు వచ్చేస్తే బైక్ మీద వస్తూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా శౌర్య బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. రామలక్ష్మి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ ఏమో ఇక శౌర్య చుట్టూ బైక్ తిప్పేసి ఒక చోట ఆపుతాడు. దూరంగా ఆపి ఇలా రామలక్ష్మి బైక్ మీద నుంచి దిగి శౌర్య వైపు అలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ప్రశాంత్ వైపు చూస్తూ ఉంటే, చెప్పు రామలక్ష్మి అంటే ఏం చెప్పాలి అంటే, నాతో ఏం చెప్పావో అదే చెప్తానన్నా చెప్పావు కదా, అదే చెప్పు ఇంకా అని అంటే, ఎలాగో పెళ్లి చేసుకుంటున్నాం కదా అని అంటే, నువ్వు వాడిని జైల్లో నుంచి స్టేషన్లో నుంచి విడిపించమన్నావు, నేను విడిపించాను, విడిపిస్తే I love you వాడి ముందే చెప్పాలి అన్నా చెప్పాలి నువ్వు అని అంటే, ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం కదా ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని రామలక్ష్మి అంటే, అవసరమే, ఎందుకంటే వాడు పెద్ద సమస్య నుంచి వదిలేసి వచ్చాడు, లేదా అంటే మళ్ళీ లోపలికి పంపించేయాలా మీ, లేదంటే మీ నాన్నతో ఈ విషయం గురించి వెళ్ళి మీ ఇంటి చుట్టూ వాడు తిరుగుతున్నాడు, నీ కూతురు వాడిని కలవటానికి వెళ్తుంది అని నేను చెప్తాను అని ప్రశాంత్ అనగానే రామలక్ష్మి బాధపడుతూ వద్దు అలా చెప్పొద్దు అంటే, సరే అయితే చెప్పు వాడి ముందు నాకు I love you అంటే ఇంకా ఏడుస్తూ I love you అంటుంది. ఇంకా ఏ వినిపించలేదు నాకు అని ప్రశాంత్ అంటాడు. ఇది కనీసం నీకైనా వినిపించిందా ఏం చెప్పావో అని ప్రశాంత్ అంటే, ఇంకా అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటే, సరే అయితే గట్టిగా చెప్పు I love you అని గట్టిగా చెప్పు అని అంటే వాడికి వినిపించాలి అని అంటే సరే అని చెప్పేసి రామలక్ష్మి ఏడుస్తూ కళ్ళు గట్టిగా మూసుకొని I love you అంటుంది. ఆ మాట విన్న ప్రశాంత్ నవ్వుతూ ఉంటే ఆ మాట విన్న శౌర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి అలా ఏడుస్తూ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు ప్రశాంత్, ఇప్పుడు సరిపోయింది, వాడికి ఎక్కడ తగలాలో అక్కడ తగులుతుంది అని అంటూ ఇంక నేను వెళ్తాను, నేను చేయాల్సిన పని చేసేసాను అని వెళ్ళిపోతాడు ప్రశాంత్. ప్రశాంత్ వెళ్ళిపోగానే లక్ష్మి ఏడుస్తూ చాలా బాధపడుతూ ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది.
రామలక్ష్మి.
రామలక్ష్మి అలా శౌర్య పక్క నుంచే వెళ్తూ శౌర్యనే చూస్తూ ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. శౌర్య కళ్ళల్లో కూడా కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇక అలాగే రామలక్ష్మి వెనక్కి వెనక్కి శౌర్యని చూస్తూ వెళ్ళిపోతుంది. తనలా వెళ్ళిపోగానే శౌర్య కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ సీను ఆద్యని చెయ్యి పట్టుకొని బయటికి తీసుకొస్తాడు. అప్పుడు ఆద్య ఏంటి శ్రీను అని అంటే, ఇంకా నేను ఇంట్లో ఉండలేక ఉండాలనిపించక నేను వేరే జాబ్ చూసుకున్నాను, జాబ్ వచ్చింది నాకు, నేను అక్కడికి ఉద్యోగానికి వెళ్ళాలి అనుకుంటున్నాను అంటే అప్పుడు సడన్గా రఘురామ్ అటుగా వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య అంటుంది, కంగ్రాచులేషన్ శ్రీను అంటే, నాకు చెప్పటం అలా కాదు, నువ్వు నాకు ఎదురు రావాలి అని శ్రీను చెప్తాడు. అప్పుడే రఘురామ్ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శ్రీను అంటాడు, నువ్వు నాకు ఎదురు రావాలి ఆద్య అంటే, లేదు శ్రీను నేను ఎలా వస్తాను, నేను రాకూడదు అంటే, నువ్వే నా లక్కీ, నువ్వే నాకు ఎదురు రావాలి, నా సంతోషం అన్నీ నీతోనే కదా, నువ్వు నాకు ఎదురొస్తే నాకంతా మంచి జరుగుతుంది, నువ్వు నాకు ఎదురు రావాలి అని అంటూ శ్రీను అడుగుతూ ఉంటే ఆద్య అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రఘురామ్ శ్రీను అని అరిచి ఇక అక్కడికి వస్తాడు. ఇక అప్పుడు శ్రీను ఆద్య భయపడుతూ చూస్తూ ఉంటారు. శ్రీను చెయ్యి పట్టుకుని రఘురామ్ లోపలికి రా అని లాక్కెళ్తాడు. ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ పెదనాన్న వద్దు పెదనాన్న అని అంటూ వెనకాల పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే హాల్లోకి లాక్కొచ్చిన తర్వాత జానకి అని గట్టిగా అరుస్తాడు రఘురామ్. అప్పుడు అందరూ వస్తూ ఉంటారు, అందరూ వచ్చి చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని మధ్యలో పెట్టి సీరియస్గా చూస్తూ ఉంటాడు రఘురామ్. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.